అందరికీ నమస్తే అండి. హైదరాబాద్లో ఒక అతను మనల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అతనికి జస్ట్ ఒక సెంటు స్థలంలోనే ఒక పెద్ద bedroom, attach bathroom, hall, kitchen కూడా ఇవ్వడం జరిగింది. పెద్ద పెద్ద సైజులో కావాలన్నాడు. వీలున్న కాడికి పెద్ద పెద్ద సైజులో డిజైన్ చేసి అతనికి పంపించాను. వాళ్ళ పెద్ద మనుషులు కూడా చూపించుకోనండి, వాళ్ళకి నచ్చింది. త్వరలోనే వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వెడల్పు వచ్చేసి పదమూడు అడుగుల ఆరు అంగుళాలు అయితే ఉంది. పొడవు వచ్చేసి ముప్పై రెండు అడుగుల ఆరు అంగుళాల పొడవు అయితే ఉంది. ఇది సెంట్లలో చూసుకుంటే కనుక ఒకటి పాయింట్ రెండు సెంట్లు అయితే వస్తుంది. అలాగే గజాల్లో చూసుకుంటే నలభై తొమ్మిది పాయింట్ రెండు గజాలు వస్తుంది. అంకణాలు చూసుకుంటే కనుక ఆరు పాయింట్ ఒక్క అంకణాలు అయితే వస్తుంది. ఇకపోతే ఇక్కడ మీకు కిటికీలు, గుమ్మాల సైజు ఎంత పెట్టుకోవాలో కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. ఇది కిటికీలు, ఇవి గుమ్మాలండి. ఇవి ఓపెన్ చేసి ఇట్లా ఉన్నాయన్నీ గుమ్మాలు, ఇవి కిటికీలు. అయితే పిల్లర్లు మొత్తం ఆరు పిల్లర్స్ అయితే ఇచ్చాను. ఇదిగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు పిల్లర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక లేట్ చేయకుండా వీటి కొలతలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒక్క సెంట్లో డిజైన్ చేసిన ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఒక సింగిల్ ఫ్యామిలీకి చాలా బాగా సెట్ అవుతుంది. ఒక సెంట్లో ఇల్లు అంటే మామూలు విషయం కాదు. దీన్ని డబుల్ బెడ్రూమ్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. హాల్ సైజ్ తగ్గించుకుంటే, లేదు నాకు ఒక సింగిల్ బెడ్రూమే కావాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సరే ఓకేనండి అని డిజైన్ చేశాను. బెడ్రూమ్ విషయానికి వస్తే పన్నెండు అడుగుల వెడల్పు అయితే ఇచ్చాను, పదిహేను అడుగుల పొడవు అయితే ఇచ్చాను. అలాగే అయితే దీన్ని చూసుకుంటే కిటికీ కూడా ఇవ్వడం జరిగిందండి. మూడు అడుగుల ఎత్తు, నాలుగు అడుగుల వెడల్పు ఉండేటువంటి కిటికీని ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చాను. బాత్రూమ్ సైజ్ వచ్చేసి నాలుగు అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పు అయితే ఇచ్చాను. దీనికి డోర్ కూడా ఇచ్చాను, గుమ్మం కూడా ఇచ్చాను. గుమ్మం వచ్చేసి మూడు అడుగుల వెడల్పు, ఏడు అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. కిటికీ వచ్చేసి రెండు అడుగుల వెడల్పు, రెండు అడుగుల ఎత్తు అయితే ఉంటుంది కిటికీ. ఇకపోతే హాల్లోకి వస్తే కనుక హాల్ సైజు కొంచెం పెద్దగా కావాలి, సోఫా సెట్లు వేసుకొని టీవీ చూసేందుకు చాలా బాగుండాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. హాల్ సైజ్ అయితే పన్నెండు అడుగుల వెడల్పు, పద్నాలుగు అడుగుల పొడవు అయితే ఇచ్చాను. అలాగే చూసుకుంటే కనుక ఓపెన్ కిచెన్ అయితే, అంటే డోర్ లాంటిది ఏం పెట్టదు, జస్ట్ ఓపెన్ పెట్టమన్నారు. ఈ గోడ కూడా పై వరకు అయితే ఉండదండి, జస్ట్ హాల్లోనే కింద భూమి నుంచి మూడు అడుగుల ఎత్తు పెట్టుకొని అందరితో గోడ కట్టేసి ఆపేయాలి. ఇది ఓపెన్ ప్లేస్ అనమాట, కిచెన్లోకి వచ్చేందుకు ఓపెన్ కిచెన్ ఇది. మూడు అడుగుల ఎత్తు మాత్రమే ఉంటుంది. కిచెన్ సైజ్ వచ్చేసి ఆరు అడుగుల వెడల్పు, ఐదు అడుగుల పొడవు అయితే ఉంటుంది కిచెన్. ఇలాగే దీనికి కిటికీ కూడా ఇచ్చాను, మూడు బై రెండు సైజు కిటికీ ఇచ్చాను. ఇక్కడ ఫ్రంట్లో గేట్ పెట్టుకోవచ్చు. అయితే ఈ చుట్టుపక్కల సూరు సైజు కూడా కొంచెం వదిలేయడం జరిగిందండి. అంటే ఏంటి, ఇవి గోడలు మాత్రమే నేను చెప్పేవన్నీ, ఇవన్నీ గోడలండి. ఇటొక అడుగు, ఇటొక అడుగు, అంటే ఆ అడుగు ఒక అడుగు మూడు అంగుళాలు పొడవు ఉండేటువంటి రెండు పక్కల ఖాళీ స్థలం వదిలేసాను. వెనకమాల కూడా ఒక అడుగు వదిలేసాను. ఫ్రంట్ వచ్చేసి లోపల మెట్లు కట్టుకోవాలి కాబట్టి ఒక రెండు అడుగుల ఖాళీ స్థలం అయితే వదిలేసాను. ఎందుకంటే రేపటి రోజున ఎవరికి ఇబ్బంది కాకుండా ఉండేది. మరీ రోడ్డు మీద కట్టుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకటి రెండు అడుగులు ఖాళీ స్థలం వదిలేసుకుంటే బెటర్.
అయితే ఇప్పుడు దీనికి టోటల్ ఎంత ఖర్చు అవుతుందో కూడా నేను చెప్తానండి. మెటీరియల్ కాస్ట్ చూడండి, మొత్తం ఇక్కడ మెన్షన్ చేశాను. మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఆరున్నర లక్ష అవుతుంది. దీనికి కావాలంటే మనం తగ్గించుకోవచ్చు కూడా. నేను మీకు ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదేనండి. గేట్ అంటే గేట్ కాదు, ఇక్కడ మీరు గుమ్మం కూడా పెట్టుకోవచ్చు. నేను జస్ట్ గేట్ అని చెప్పేసి రాశాను. ఇది మెయిన్ డోర్ అనమాట, లోపలికి వచ్చేందుకు నేను గేట్ అని రాశాను పొరపాటున. అయితే ఇక్కడ ఈ ఈ గోడకు సంబంధించి ఈ ప్రాంతం ఏదైతే ఉంటుందో ఈ మెయిన్ గే గుమ్మానికి సంబంధించి ఇక్కడ తొమ్మిది అంగుళాలు గుమ్మం ఇటుకలు కట్టుకుంటే సరిపోతుంది. తొమ్మిది అంగుళాలు గోడ కడితే కనుక ఈ ఒక్కదానికి మాత్రం ఎక్కువ మెటీరియల్ ఖర్చు అవుతుంది, అది కూడా కొద్ది మొత్తంలో. ఈ మిగతావన్నీ చుట్టుపక్కల ఉన్నటువంటి గోడలు ఏవైతే ఉంటాయో లోపల కానీ బయట కానీ నాలుగు అంగుళాల గోడతో కట్టుకోండి. అంటే సింగిల్ రై ఒక్క ఇటుకతోటి కట్టే గోడని నాలుగించుల గోడ అంటారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగించుల గోడ కట్టుకోండి. ఈ ఫ్రంట్ వచ్చేసి మెయిన్ గుమ్మం దగ్గర తొమ్మిది ఇంచుల గోడ కట్టుకుంటే కనుక మీకు ఎంత కాస్ట్ కూడా అవ్వదు. జస్ట్ నాలుగున్నర లక్షలు లేదా నాలుగు లక్షలు అయిపోతుంది. మేస్త్రికి ఛార్జెస్ మాత్రం మనం తగ్గించేదంటే ఏముండదండి, వచ్చేసి రెండు లక్షలు ఖచ్చితంగా అవుతుంది. నేను మొత్తం టోటల్ వచ్చేసి ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు రాశాను. ఇవి తగ్గించుకుంటే కనుక రెండు లక్షలు తగ్గుతుంది కాబట్టి మీకు జస్ట్ ఆరున్నర లక్షల్లో ఈ ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. లేదు మాకు తొమ్మిది ఇంచుల గోడే కావాలంటే కనుక ఎనిమిదిన్నర లక్ష ఖర్చు అవుతుంది. సింగిల్ నాలుగించుల గోడ కట్టుకుంటే కనుక ఐదున్నర లక్షల్లో మీకు ఈ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయి మీ చేతికి వస్తుంది. సో thank you అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel. మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you.